Hello friends, welcome back to our channel. Kanyakumari మరియు దాని పరిసరాలు విష్ణు అవతారమైన పరశురాముడు సృష్టించిన భూమిలో భాగమని నమ్ముతారు. జానపద కథలు మరియు పురాణ కథలు కన్యాకుమారి గురించి మాట్లాడుతాయి. పురాణాల్లో ఇది దేవతలు మరియు అసురుల మధ్య ఘర్షణలతో నిండి ఉంది. చివరకు దేవతలు విజయం పొందుతారు. ఇది చెడుపై మంచిని జయించడం. రాక్షస రాజు అయిన బాణాసురుడు బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. బాణాసురుడు అమరత్వం యొక్క వరం కోరినప్పుడు బ్రహ్మ అటువంటి వరం ఇవ్వడానికి తన అసమర్థతను వ్యక్తం చేశాడు. కానీ తన స్వంత మరణ పద్ధతిని ఎంచుకోవడానికి ఒక ఎంపికనిచ్చాడు. ఒకవేళ తాను చనిపోవలసి వస్తే తన మరణం ఒక కంజక చేతిలోనే జరగాలని బాణాసురుడు కోరుకున్నాడు. బ్రహ్మ అతని వరం ఇచ్చాడు. బాణాసురుడు ఈ వరంతో దేవతలను వేధించడం, సాధువులను, ఋషులను హింసించడం మొదలుపెట్టాడు. ఈ వేదన భరించలేక వారు విశ్వానికి రక్షకుడైన తన భార్య విష్ణువు సహాయం కోరిన భూమి తల్లికి విజ్ఞప్తి చేశారు. భగవంతుని ఆజ్ఞపై దేవతలు బాణాసురుని సంహరించే సామర్థ్యమున్న పరాశక్తిని ప్రసన్నం చేసుకున్నారు. దేవతలు చాలా శక్తివంతమైన యజ్ఞాన్ని నిర్వహించారు. అది దేవి చాలా సంతోషించింది. బాణాసురుని సంహరిస్తానని ఆమె వాగ్దానం చేసింది. నియమం ప్రకారం పరాశక్తి తన పునర్జన్మలలో దేవి కుమారిగా భూమిపైకి వచ్చింది. ఆమె ఏ పునర్జన్మ తీసుకున్నా వివాహం ద్వారా తన భర్త అయిన శివుణ్ణి తిరిగి చేరాలని తపస్సు చేస్తుందనేది చాలా సాధారణ పురాణ వాస్తవం. కే కుమారి తనకు శివునితో వివాహం జరగాలని తపస్సు చేసింది. సంతోషించిన శివ ఆమెను పెళ్లి చేసుకోవడానికి సుముఖతను వ్యక్తం చేశాడు. ఈ విషయం కుమారికి తెలిసింది. ఈ పనిని చేపట్టిన నారదుడు తెల్లవారక ముందే వివాహానికి సరైన సమయాన్ని ఏర్పాటు చేసి శుభముహూర్తం తప్పి శుభముహూర్తం తప్పిపోకూడదని పట్టుబట్టాడు. వివాహ వేడుకకు కుమారి స్థానంలో భారీ ఏర్పాటు చేశారు. శివుడు సుచింద్రంలో ఉన్నాడు. పెళ్లి కొడుకు సభ అంగరంగ వైభవంగా సుచింద్రం నుంచి ప్రారంభమైంది. ఇంతలో నారదుడు వివాహాన్ని ఆపడానికి ఏదైనా చేయమని దేవతలచే ప్రేరేపించబడ్డాడు. ఎందుకంటే వివాహం ముగిసిన తర్వాత కుమారి కంజ కాదు మరియు బాణాసురుని చంపలేము, ఎందుకంటే అతను కంజ ద్వారా మాత్రమే చంపబడతాడు. నారదుడు ఒక పథకం ప్రకారం ఆత్మవిశ్వాసం ధరించి వజుంకంపరై అనే ప్రదేశంలో వేచి ఉన్నాడు. వివాహ బృందం కన్యాకుమారి మార్గంలో ఆ ప్రదేశానికి చేరుకోగానే నారదుడు బిగ్గరగా కేకలు వేశారు. శివుడు మరియు అతని బృందం ఇది విన్నప్పుడు ఇది తెల్లవారుజామున ఉందని మరియు శుభ గడియ గడిచిందని భావించారు. దీంతో వారు తీవ్ర నిరాశతో సుచింద్రంకు తిరిగి వచ్చారు. ఇంతలో కన్యాకుమారి దేవి పెళ్లి వేడుకలో పెళ్లి వేడుక కోసం ధరించి శివుడు మరియు అతని వివాహ బృందం రాక కోసం వేచి ఉంది. పెళ్లి కొడుకు రాకపోవడంతో నిరాశ చెందిన వధువు కుమారి కన్యగానే ఉంటానని ప్రమాణం చేసింది. అలాగే ఆమె పెళ్లి కోసం ఉంచిన ఆహార పదార్థాలన్నింటినీ చెల్లచెదురు చేసింది. అది బియ్యం మరియు ఇతర వస్తువులను పోలి ఉండే ఇసుక మరియు గులకరాళ్లగా మారిపోయాయి. కన్యాకుమారి సముద్ర తీరంలో లభించిన బహుళ వర్ణ ఇసుక ఈ ఘటనకు కారణమైంది. సురుడు కుమారి అందం గురించి విని ఆమె ఎవరో తెలుసుకోకుండా ఆమెను వివాహం చేసుకోవాలనుకున్నాడు. కుమారి అతని ప్రతిపాదనను నిర్మోహమాటంగా తిరస్కరించింది. బాణాసురుడు ఆమెను బలవంతంగా గెలవాలని నిర్ణయించుకున్నాడు. మహాధనపురం అంటే కన్యాకుమారి నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రదేశం వద్ద భీకర యుద్ధం జరిగింది. మరియు చివరకు కన్యాకుమారి దేవి తన చక్రాయుధాన్ని ఉపయోగించి బాణాసురుణ్ణి వధించింది. దేవతలందరూ దీనిని చూసి ముగ్ధులై కన్యాకుమారి దేవిని కీర్తిస్తూ కీర్తనలు పాడారు. అప్పుడు దేవి తన తపస్సును పునఃప్రారంభించి కన్యగా ఉండి అతను ఏదో ఒక రోజు తనతో ఐక్యం అవుతాడనే ఆశతో నేటికి తపస్సు చేస్తూనే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.